Hello అండి, welcomes to Vani's world. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా దేని గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తుందని చెప్పేసి. మన ఛానల్లో ఒక సబ్స్క్రైబరు నా డిష్ వాషర్ రివ్యూ ఇవ్వమని చెప్పేసి ఇక లాస్ట్ వీడియోస్లో అయితే అడిగారండి. ఈ వీడియో అయితే తీసి పెట్టుకున్నాను కానీ పోస్ట్ చేయడానికి కొద్దిగా డిలే అయింది. డిష్ వాషర్ కొనే కంటే ముందు అసలు మన కిచెన్లో ఎంత స్పేస్ ఉంది, డిష్ వాషర్ ఇద్దండి ఈ సైజులో అయితే ఉంటుంది కదా, సో దీన్ని ఎక్కడ అరేంజ్ చేసుకోవాలి ఇదంతా అయితే ఫస్ట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక డిష్ వాషర్ డోర్ ఓపెన్ చేస్తే ఇంత స్పేస్ అయితే ఆక్యుపై చేస్తుందండి, అది చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇక డిష్ వాషర్ క్లీనింగ్కి వచ్చేసి ట్యాబ్లెట్స్ వేసుకోవడానికి ఇదండి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ స్పేస్లో అయితే ఇక్కడ నేను కొన్నటువంటి ఈ ట్యాబ్లెట్స్ అయితే నేను యూస్ చేస్తానండి. ఇది ఏ కంపెనీ అనేది కూడా మీకు చెప్తాను. ఇక్కడ నా డిష్ వాషర్ నేమ్ వచ్చేసి IFB Neptune VX. ఇక దానికి రిలేటెడ్గానే IFB essential dish washer tablets అయితే కొన్నానండి. ఇవే అవి. ఇవైతే ఆల్ ఇన్ వన్ కేర్గా యూజ్ అవుతాయన్నమాట. ఇవి మనం యూజ్ చేసేటువంటి పాట్స్ కావచ్చు, ప్యాన్స్ కావచ్చు, ప్లేట్స్ కావచ్చు, గ్లాసెస్ కావచ్చు. ఇక ట్రిపుల్ లేయర్ ఉన్నటువంటి సామాన్లు కూడా బాగా క్లీన్ అవుతాయండి. అందులోనూ ఇవి బయో వాషబుల్గా వర్క్ చేస్తాయి కాబట్టి వీటిని అయితే నేను తీసుకున్నాను అనమాట. ఈ ట్యాబ్లెట్ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇదండి ఇలాగా క్లోజ్ చేసినామంటే మనము రెంట్స్ కానీ లేదా దీనికి సాల్ట్ అని వేసేది ఉంటుందన్నమాట, అవి ఏవి అవసరం ఉండదండి. ఇదండి లోపల ఇక్కడ ఉండేటువంటి ఒక నెట్ లాగా ఉండేటువంటి ఐటమ్ వచ్చేసి మనం సామాన్లు క్లీన్ చేసిన ప్రతిసారి దీన్ని అయితే వాష్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక మన సామాన్లలో అన్నం మెతుకులు అవన్నీ ఉంటాయి కదండి, సో అలాగనే వేసామంటే అక్కడైతే స్టోర్ అవుతాయి కాబట్టి ఇక దాన్ని చాలా నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇదండి ట్యాబ్లెట్ అయితే వేసేటప్పుడు ఇది ఇలాగ లూజ్గా వదిలేయకూడదు అనమాట, కొద్దిగా ఇలా టైట్గా అన్నామంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుందండి. ఇదండి ఇలాగ పెట్టేసిన తర్వాత టైట్గా ఒక్కసారి ఇలాగ అన్నామంటే ఇంకా సెట్ అయిపోతుంది. ఇవన్నీ ర్యాక్స్ అండి, నేను తీసుకునేది 12 ర్యాక్స్ అనమాట. ఇక ఈ డిష్ వాషర్లోనే 15 ర్యాక్స్ అంటే మనం 15 ప్లేట్స్ అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇక కింద ఒక సెక్షన్, తర్వాత పైన ఒక సెక్షన్ అయితే ఉంటుందండి. ఇదండి ఇక్కడ నేను జరుపుతున్నాను కదా ఇలాగనమాట. ఇంకా కింద తర్వాత పైన ఈ విధంగా రెండింటిలోనూ మనం సామాన్లు అయితే అరేంజ్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తున్నాను ఎక్కడ ప్లేట్స్ పెట్టుకోవాలా అని చెప్పేసి. ఈ ర్యాక్స్లో అయితే మనకి చూడండి ఇక్కడ 12 ప్లేట్స్ అయితే పడతాయి అన్నమాట. ఇది బాగా కంఫర్టబుల్గా ఉంటుందండి, ప్లేట్స్ అనేవి పక్కకు అస్సలు జరగవు అనమాట. ఇలాగ పెట్టుకోవచ్చు. ఇదండి ఇక్కడ కూడా మనం ప్లేట్స్ పెట్టుకోవడానికి అడ్జస్టబుల్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే అలా వదిలేయచ్చు. ఇక్కడ మాత్రం సాల్ట్ వేసుకునేకి ఒక హోల్ లాగా ఇచ్చింటారండి. నేనైతే ఈ ట్యాబ్లెట్స్ ఇందాక చూపించాను కదా, ఆ ట్యాబ్లెట్స్ యూస్ చేసినప్పుడు ఇంక ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు, సాల్ట్ వేయను. ఇంకా దీన్ని ఎలా ఫిట్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక నెట్ ఐటమ్ ఉంది కదండి, దీన్ని ఎలా ఫిక్స్ చేయాలో మీకు చూపిస్తున్నాను. తర్వాత నేను ప్లగ్ చూడండి, ఇలాగా ప్లగ్ కనెక్షన్స్ ఎలా ఉన్నాయి, తర్వాత దీనికి వెనకాల డ్రైన్ పైపు ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నాను.
వెనకాలైతే ఈ పైప్ని పైనకే పెట్టాలంటండి. లేదంటే ఇంతకుముందు నాకైతే ఒకసారి స్ట్రక్ అయిపోయింది, చాలా భయం అనిపించింది అనమాట. ఇదండి ఇక్కడ వాటర్ కనెక్షన్ని పర్మనెంట్గా ఇచ్చేటట్టుగా ఇలాగ అరేంజ్ చేసుకున్నాను ఇక్కడ. ఇక వాటర్ ఫిల్టర్కి తర్వాత డిష్ వాషర్కి రెండింటికి వాటర్ సప్లై అయ్యేటట్టుగా ఎప్పుడూ ఆన్లో అయితే ఉంచుతానండి. ఇక సైడ్ నుంచి నా డిష్ వాషర్ని నా కిచెన్లో ఎలా అరేంజ్ చేసుకున్నానో అదైతే మీకు చూపిస్తున్నాను. వైట్స్ అన్నీ ఎలా వచ్చినాయి, తర్వాత ఇక్కడ చూడండి ప్లెక్స్ ఎక్కడ పెట్టినాను అన్నీ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత అంట్లు ఎన్ని ఉన్నాయి డిష్ వాషర్లో వాటిని అరేంజ్ చేసి ఇదండి ఇలా ఉండేటువంటి అంట్లు అలాగే పెట్టేసామంటే ఇంకా అది క్లీన్ చేయదండి. కొద్దిగా ఇదండి ఇక్కడ స్టీల్ పీస్ ఉంది కదా, లోపల అతుక్కునే దాన్ని జస్ట్ అలాగా రబ్ చేసి కొద్దిగా వాటర్తో అన్న తర్వాతనే క్లీన్ అవుతాయండి. ఇంకా డైరెక్ట్గా పెట్టినామంటే అతుక్కునేది అలాగనే ఉండిపోతుంది అనమాట. ఇక చాలామంది చెప్తుంటారు అలాగ పెట్టేస్తూనే ఇలా క్లీన్ అవుతాయని, అలా కాదండి. ఇదండి వీటినైతే కొద్దిగా ఇక్కడ చూడండి బ్లాక్గా ఉండేదాన్ని జస్ట్ చేత్తో ఇలా అనేసి కొద్దిగా వాటర్తో క్లీన్ చేసిన తర్వాతనే దాంట్లోకైతే వేస్తాను. అలాగనే పెట్టేస్తున్నాను అనుకోండి, ఎలా ఉండే మరక అలాగనే ఉండిపోతుంది అనమాట. లోపల డిష్ వాషర్లో హాట్ వాటర్తో నీట్గా సామాన్లు క్లీన్ చేసిస్తుంది, కానీ ఇలాగ గట్టిగా అతుక్కునే వాటిని అస్సలు క్లీన్ చేయదండి. అది మాత్రం గుర్తుపెట్టుకొని కొనుక్కోండి, ఎందుకంటే మేము కొనుక్కుంటాము అని మీరు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను. దొండి వీటన్నిటిని ఇలాగ ఆయిల్ మరకలు అవన్నీ జస్ట్ కొద్దిగా వాటర్తో అలా అనేసి ఇక డిష్ వాషర్లో అయితే పెడుతుంటానండి. ఎలాగ ఉండేటువంటి అంట్లు అలాగనే పెట్టేసామంటే కొద్ది రోజులు కూడా వర్క్ చేయదండి, తొందరగా చెడిపోతుందన్నమాట. సో దొండి ఈ విధంగా ఇక్కడ చూడండి ఎంతగా గ్రీజీగా ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే మాత్రం నీట్గా పోతాయండి. ఇంకా మనకి వాషింగ్ మిషన్లు లాగా బట్టలు వేసేదైతే కాదండి డిష్ వాషరు, అన్నీ నీట్గా అరేంజ్ చేస్తేనే అది క్లీన్ అవుతాయన్నమాట. ఇదండి నేను అన్నిటినీ ఈ విధంగా మీకు అరేంజ్ చేసి చూపిస్తున్నాను. ఇదండి ఇంత వర్క్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇక మీకు నీట్గా అర్థం కావాలని చెప్పేసి ఈ విధంగా సామాన్లు కూడా అందులోకి వేయడానికి ఎంత టైం పడుతుంది, ఎలా అరేంజ్ చేయాలో అన్నీ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇదండి వీటన్నిటిని 2 ర్యాక్స్లోకి ఇలాగ అరేంజ్ చేశాను. ఒక్క ర్యాక్లో పెట్టేసామంటే మనకి మోడ్స్ కూడా ఉంటాయండి, మీకు ఎలాగనేది మీకు చూపిస్తాను. ఒక్క ర్యాక్లో మనం సామాన్లు పెట్టామంటే హాఫ్ సెక్షన్ మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. హాఫ్ లోడ్ అని మనం ఆన్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్యాన్స్ లాగా ఉండే వాటిని ఇలాగ తిప్పుతున్నాను చూడండి, ఏది అడ్డు లేకుండా చూసుకోవాలా. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక్కసారి మనము ఇదోండి డిష్ వాషర్ టాబ్లెట్ వేసానా లేదా అనేది చెక్ చేసుకోవాలా. ఆ తర్వాత ఈ విధంగా క్లోజ్ చేసిన తర్వాత ఇక మెయిన్ స్విచ్ని అయితే ఆన్ చేయాలండి. ఇదోండి నేనైతే ఆన్ చేసేసాను. ఇక డ్రైన్ పైప్ని అయితే ఇదండి ఇలాగ పైకి అయితే వేసుకోవాలంటండి, కిందనే పెట్టేసి ఉంటే సరిగా పనిచేయదండి.
ఇక కొనేక ముందు ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఇంక ఇలాగ మనకి తెలియకుండా తీసుకున్న తర్వాత కిచెన్లో స్పేస్ లేకపోతే చాలా వేస్టేజ్ కదండి. ఇది 40,000 అయితే పడినదండి ఆన్లైన్లో. ఆన్ చేసే బటన్ అండి అది. నేను ఇప్పుడు ఆన్ చేస్తున్నాను కదా, ఇక్కడైతే ఆన్ అండ్ హాఫ్ బటన్ అక్కడ ఉందన్నమాట. ఇప్పుడు మీకు చూపించేటువంటి బటన్స్ అన్నీ ఒకటి extra, extra hygienic, tablet, half load అనేది ఇక్కడ ఉంది చూడండి. మనకి హాఫ్ లోడ్లో అంటే సామాన్లు ఒక్క ర్యాక్లోనే పెట్టామంటే లోడింగ్ ఫుల్లా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫింగర్ ఆన్లో పెట్టినటువంటిది ఎర్ర బటన్ పడింది కదండి, అది మాత్రం ఎక్కువ 50లో పెట్టాను అనమాట. సో అలా పెట్టి తర్వాత ఇక్కడ పైన రెండు రెడ్ బటన్స్ అయితే వెలుగుతున్నాయి కదా, అక్కడైతే సాల్ట్, రెన్స్ ఇవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. నేను ఒక ట్యాబ్లెట్ అయితే అందులోకి పెట్టేశాను కదా, అన్నీ సరిపోతాయి అన్నమాట. ఇక్కడ మీకు టైమింగ్ వచ్చేసి 2 గంటల 51 నిమిషం చూపిస్తుంది అనమాట. అది ఎక్కువ 50C అని చూపిస్తుంది కదా, అంతైతే నేను పెట్టనండి. ఎవ్రీడే నేను యూజ్ చేసినప్పుడు 50 మినిట్స్ ఉండేటట్టుగా మాత్రమే సెలెక్ట్ చేసుకుంటానమాట. ఇక్కడ లోడింగ్ ఇప్పుడు బటన్తో ఆన్ చేశాను కదా, హాఫ్ ఆఫ్ ఫుల్ అని చెప్పేసి వాటిని నేను ఇప్పుడైతే ఫుల్ లోడ్ పెట్టాను కాబట్టి ఇక్కడ రెండు ఎర్ర లైట్లు అయితే అక్కడ వెలుగుతూ ఉన్నాయి చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామింగ్ అనమాట. ప్రోగ్రామింగ్లో మనం ఎలా సెట్ చేసుకోవాలనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మనకి డిష్ వాషర్లో ప్రీ వాష్ అనేది ఏం చేస్తుందంటే జస్ట్ సామాన్లని వాటర్తో క్లీన్ చేసి ఇస్తుందండి. క్విక్ అనేది మనకి చాలా త్వరగా క్లీన్ చేస్తుందన్నమాట. ఎకో 50 అనేది మాత్రం చాలా టైం తీసుకుంటుంది, చాలా నీట్గా చేసిస్తుందండి. ఆ తర్వాత సూపర్ 50 అనేది చూడండి, 50 మినిట్స్ మాత్రమే నేను పెట్టేసుకొని ఇంకా ఎవ్రీడే ఈ 50 మినిట్స్ ఉండేటువంటి ఆప్షన్ మాత్రమే నేను సెలెక్ట్ చేసుకొని ఎవ్రీడే నేను సామాన్లు అయితే ఇందులోకి అరేంజ్ చేస్తానండి. ఇంకా డైలీ 60 డిగ్రీస్, తర్వాత ఆటో డెలికేట్, తర్వాత ఆటో నార్మల్, ఆటో ఇంటెన్సివ్ ఇలాగనమాట. అన్ని ఆప్షన్స్ అందులో మనకైతే చాలా ఈజీగానే మనం సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇక ఈ డిష్ వాషర్ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. అప్పటికి 40,000 అలా పడిందనమాట. నేను కొనుక్కొని 3 ఇయర్స్ అయిపోయిందండి. ఇక రైట్ సైడ్ ఎండ్లో మనకి స్టార్ట్, తర్వాత పాజ్ ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇప్పుడు నేను డిష్ వాషర్ని అయితే ఆల్రెడీ ఇప్పుడు ఆన్ చేసి పెట్టాను, సామాన్లు అందులోకి లోడ్ చేసేసి. నేనైతే సూపర్ 50 అనేటువంటి ప్రోగ్రామింగ్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా అయితే ఆన్ చేశానండి. ఇక 50 మినిట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సామాన్లు ఇలాగ వెంటనే తీసామంటే మాత్రం చాలా పొగలు వస్తుంటాయండి, జాగ్రత్తగా తీయాలా. కొద్దిసేపు తర్వాత నేనైతే ఓపెన్ చేస్తున్నాను, ఎలా క్లీన్ అయినాయి అనేది సామాన్లు అయితే మీకు చూపిస్తాను ఇక్కడ. ఇక మీరైతే చూడొచ్చు. ఇక ఇందులో ఉన్నటువంటి వస్తువులన్నీ తల తల మిలమిల మెరుస్తున్నాయి చూడండి. ఇలాగైతే వర్క్ చేస్తుందండి. కాకపోతే మనము కొద్దిగా స్క్రబ్ చేయకుండా గట్టిగా ఉండేటివి అలాగనే వేసామంటే మాత్రం క్లీన్ కావండి, అది మాత్రం జాగ్రత్తగా వేసుకోండి. ఇదండి. ఇంకా ఆ తర్వాత మీకు ఇందాక చూపించాను కదా బాగా జిడ్డుగా ఉండేటువంటి సామాన్లు, ఇదండి ఇంత బాగా వాష్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇదండి ఇలాగ వాష్ అవుతాయి. బాగా యూజ్ అవుతుందండి, మరీ వేస్ట్ అయితే మాత్రం కాదు.
ఇక ఇంకొకటి చాలా జిడ్డుగా ఉండేదాన్ని మీకు ఇంకొకటి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదండి, హాట్ వాటర్తోనే లోపల క్లీన్ అవుతాయి కాబట్టి చాలా హైజెనిక్గా అయితే ఉంటాయండి. ఇదండి, ఇందులోకి సర్దడం కొద్దిగా వర్క్ అనిపిస్తుంది నాకైతే. ఇక సిల్వర్ సామాన్లు అలాగ పెట్టకూడదు అంటారు కదండి, నేనైతే రైస్ కుక్కర్ని చాలాసార్లు అందులో పెట్టానండి, ఏమీ కాలేదనమాట. ఇదండి, ఇలాగనే ఉంటుంది, నీట్గా అవుతుంది అనమాట. నేను ఇదేమన్నా నల్లగా అవుతుందేమో అనుకున్నాను, కానీ అస్సలు కాలేదండి. 3 ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నా. ఇక వీటన్నిటిని ఇదండి ఈ ర్యాక్లకైతే పైన పెట్టేసుకుంటున్నా. ఇక కొత్తగా ఎవరైనా ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకుంటుంటే ఇక డిష్ వాషర్ని స్టవ్ కిందనే ఎక్కడో ఒక చోట అరేంజ్ అయ్యేటట్టుగా సెట్ చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇదండి, ఈ విధంగా సామాన్లన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా నైట్ కూడా ఒక ట్రిప్ అయితే ఇలాగా చూడండి, ఇప్పుడు నైట్ ఇంకొక ట్రిప్ వేసుకున్నానండి. ఇక మా డిన్నర్ రెసిపీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇన్ని సామాన్లు అయితే పడతాయండి. వీటన్నిటిని కూడా ఇదండి పైన మార్నింగ్ కడిగినవి, తర్వాత ఇప్పుడు నైట్ టైం మరి ఇంకొకసారి చూపిస్తున్నాను కదా, వీటన్నిటిని ఈ విధంగా మొత్తం పెట్టేసి ఆన్ చేసి నిద్రపోతానండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా అవే క్లీన్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇంకా వీటి కోసం వెయిట్ చేసేది ఇలాంటివన్నీ ఏం చేయను అనమాట. దాంట్లోకి సర్దేసి ఆన్ చేసి నిద్రపోతాను. ఇలాగ మనం యూజ్ చేసుకోవచ్చండి, వేస్ట్ అయితే అస్సలు కాదనమాట, చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఇక మార్నింగ్ లేచిన తర్వాత మీకైతే చూపిస్తున్నా ఎలా క్లీన్ అయినది. ఇదండి, ఈ విధంగా ఎంత బాగా క్లీన్ అయ్యాయో కదా. ఇలాగైతే యూజ్ చేసుకోవచ్చండి డిష్ వాషర్ని. ఈ డిష్ వాషర్ రివ్యూ మీకు యూజ్ అవుతుందనే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక నా వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.